నిబద్ధతతోటి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పార్టీలో చేరి ఎన్నికల ముందు నుంచి కూడా ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ కూటమి విజయం కోసం అందరం కలిసి పనిచేయాలి, కలిసికట్టుగానే ఉంటేనే మనం రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురాగలుగుతామని నిలబడిన వ్యక్తుల్లో బత్తుల బలరామకృష్ణ గారు ఒకరు. ఆయన ఈరోజు సభాధ్యక్షుడిగా ఉండడం, ఈ ప్రాంతంలో మీ అందరికీ అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందించడం పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు వేదిక పైన పెద్దలందరూ కూర్చున్నారు, సమయభావం తక్కువ ఉంది కాబట్టి క్షమించాలి నన్ను. చౌదరి గారు మాట్లాడారు ఇందాక, అంటే నాకు పన్నెండున్నరకి ముఖ్యమంత్రి గారితో వీడియో కాల్ ఉంది. సో అందుకనే క్లుప్తంగా మాట్లాడి నేను పరిగెత్తుకెళ్ళాలి, ఎక్కడో చోట కూర్చుని మాట్లాడాలి సీఎం గారితో, ఇంపార్టెంట్ డిస్కషన్ ఒకటి ఉంది. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా వేదిక పైన పెద్దలందరూ కూడా మన చౌదరి గారికి, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గారు సుధీర్ గారికి, డిసిసిబి అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, మా రాజమండ్రి నగర అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, బలరామకృష్ణ గారి సతీమణి కూడా, ఆమె కూడా పాపం మొదటి రోజు నుంచి అడుగు వేసుకుంటూ రాజకీయాల్లో మనస్ఫూర్తిగా పనిచేసిన వ్యక్తి, ఆమె కూడా నమస్కారం. ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కారం. ఎంతోమంది మహిళలు వచ్చారు. అమ్మ తల్లి, మీరు అంత సమయం వెచ్చించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా కూటమి తరఫున మీకు నమస్కారాలు. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం రైతాంగంలో ఒక భరోసా నింపడానికి. మేము నిజాయితీగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రాన్ని ఈ విధంగా పరిపాలించి చూపించగలిగితే ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావచ్చు, ఒక మార్పు తీసుకురావచ్చు అని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి గత సంవత్సరం నుంచి కూడా ఈ కార్యక్రమం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఈ ప్రాంతంలోనే ఎన్నికల ముందు రెండు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా పర్యటించినప్పుడు రైతులు కష్టపడి పండించిన పంటని ఇదే రైతు సహాయ కేంద్రాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు నమోదు చేయించుకున్న తర్వాత ఏ విధంగా ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకునే వాళ్ళు మీ అందరికీ తెలుసు. ఒకడు ఆ మిల్కి వెళ్ళమనేవాడు, ఇంకోడు ఇంకో మిల్కి వెళ్ళమనేవాడు, లారీ లేదనేవాడు, గోతాలు లేవనేవాళ్ళు, సంచుల కోసం ధర్నాలు చేసిన రోజులు మీరు మర్చిపోకూడదు. ధాన్యం ఎంత అనేది కాదు, మీ చేతికి ఎంత వస్తుందనేది కాదు, ఏదో విధంగా ముందు సరుకు తీసుకెళ్ళి మన గౌరవం మనం నిలబెట్టుకుందాం అనే తపన రైతులో ఉంటుంది. దాన్ని వీళ్ళు ఎంత దుర్మార్గంగా వాళ్ళ వ్యక్తుల కోసం, వాళ్ళకు నచ్చిన మిల్లుల కోసం, కొంతమందికే లాభం జరిగేటట్టు, రైతాంగానికి నష్టం జరిగేటట్టు వీళ్ళు పరిపాలించారో మీ అందరు చూశారు. నాకు బాగా గుర్తు, ఇక్కడే మేము ఆ రోజు పర్యటిస్తుంటే తుఫాన్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఐదారు రోజుల నుంచి అదే లారీ కింద రైతులు పడుకున్నారు. నిస్సిగ్గుగా రైస్ మిల్లర్లు నువ్వు పేటిఎం ద్వారా డబ్బులు కడితేనే నీ సరుకు తీసుకుంటాం అని చెప్పేవాళ్ళు. కష్టపడి ఐదారు నెలలు రైతు పండించిన పంట తీసుకొచ్చిన తర్వాత గోతాల్లో ఎటు పోలేని పరిస్థితి. మిల్లరేమో నువ్వు ఇస్తే నాకు నగదు క్యాష్ ఇవ్వు, క్యాష్ లేదంటే పర్లేదు పేటిఎం చేయమన్నాడు. అంటే నీ సరుకు అమ్ముకోవడానికే నువ్వు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది మిల్లర్కి. అంత దుర్మార్గంగా వ్యవహరించిన ఆ ప్రభుత్వాన్ని రైతాంగం ఎప్పుడు కూడా క్షమించకూడదు. కేవలం రాజకీయాల కోసం ఉపయోగించుకున్నారు మిమ్మల్ని, ఒక ఓటు బ్యాంక్గా మార్చారు. రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించి ఆయన కొడుకుగా, ఇతను కూడా రైతు బిడ్డగా కొత్త అవతారం ఎత్తి ఎంత మోసం జరిగిందో మీ అందరు చూశారు. అంటే నేను రాజకీయంగా ఎక్కువ మాట్లాడను, కానీ సందర్భం వచ్చింది కాబట్టి, ఈ ప్రాంతాల్లోనే మేము తిరిగాం కాబట్టి, ఆ రోజు కష్టాలు ఏంటో మాకు తెలుసు కాబట్టి నేను ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నాను. చాలా పొరపాటు, అర్థం చేసుకోవాలి మీరు. ఇరవై ఒక్క రోజులు డబ్బులు ఇస్తారని చెప్పి ధాన్యం కొనుగోలు చేసి ఆరు నెలలు ఇవ్వలేదు. ఆరు నెలలు కాదు కదా సుమా, ప్రభుత్వం మారిపోయినాక ఇదేంటి రైతులకి బకాయిలు ఏంటని చెప్పి నేను లిస్టు చూసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఏదో విధంగా మనం అప్పైనా సరే తీసుకొచ్చి మన రైతులకి మాత్రం ముందు ఇచ్చేద్దామని చెప్తే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు చెల్లించిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు మనం ఆ కార్యక్రమం చేశాం. రైతులే కాదు, మిల్లర్లు కూడా, రైస్ మిల్లర్లు చాలా మంది ఈరోజు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో తిరిగి చూసుకోండి ఏ విధంగా గతంలో జరిగిందో పరిపాలన. పదకొండు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేళ్ళారు రైస్ మిల్లర్లకి. మన కూటమి వచ్చిన తర్వాత నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆల్రెడీ రైస్ మిల్లర్లకు అందించాం. పిఏసిఎస్ సొసైటీలకి ఎప్పటి నుంచి బకాయిలు ఉన్నాయి? వీళ్ళు పాపం ధాన్యం కొనుగోలు విషయంలో ఏ విధంగా నిబద్ధతతోటి పనిచేసుకుంటూ క్షేత్రస్థాయిలో చేస్తారో మీకు తెలుసు. వాళ్ళ కమిషన్ కూడా ఇవ్వలేదు. రైతు సహాయ కేంద్రాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీలకి డబ్బులు ఇవ్వలేదు. వీళ్ళ వ్యవస్థ గురించి మాట్లాడేది, వీళ్ళ రైతాంగ రైతాంగం గురించి మాట్లాడేది చెప్పండి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నికల సంవత్సరంలో ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తే, మన కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మనం కొనుగోలు చేశాం. ధాన్యం కొనుగోలే కాదు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన మేరకు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు మీ ఖాతాలోకి వేస్తా ఉన్నాం. పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో జమ చేశాం. అకాల వర్షాల వలన తడిచిపోయిన ధాన్యం కూడా కొనమన్నారు ముఖ్యమంత్రి గారు. మళ్ళీ ఇంకొక ఏడు వందల కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేసి అప్పుడు కూడా రైతాంగాన్ని కాపాడాం.
ఇటువంటి కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో క్షమించ కేంద్ర ప్రభుత్వంలో పెద్దలతో మాట్లాడి దిగుబడి ఎక్కువగా ఉంటుందని మన రైతులు చెప్పారు. వ్యవసాయ శాఖ కూడా ఆ విధంగా మనకి సమాచారం అందించిందనే ఉద్దేశంతో రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేటట్టు ఈరోజు మనం సిద్ధమయ్యాం. ఒక్క రాజానగరం నియోజకవర్గంలోనే లక్ష ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుందని మాకు సమాచారం వచ్చింది. నేను సోదరులు బలరామకృష్ణ గారికి మాట ఇస్తున్నాను, మీ నియోజకవర్గంలో ప్రతి బస్తా ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు అమ్మించినట్టు మీరు ప్రయత్నం చేయండి, మేము కొనుగోలు చేస్తాం. కొనుగోలు చేయడమే కాదు, నేను సభాముఖంగా ఛాలెంజ్ చెప్తున్నా, మీ ఖాతాలో నాలుగు గంటల్లోనే డబ్బు డబ్బులు జమ అయ్యే విధంగా మేము పనిచేస్తామని మీకు మాట ఇస్తున్నాను. ఆ విధంగా మేము కష్టపడి పనిచేస్తున్నాం. ఆ మార్పు ఉపన్యాసాలకు కరపత్రాలకు కాదు, రైతు గుండెల్లో నిలబడిపోయే విధంగా రైతు పడిన కష్టాల్ని గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం మీకోసం నిజాయితీగా పనిచేస్తుందని చేసి చూపిస్తున్నామని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. గోనె సంచుల విషయంలో మాకు వచ్చిన అంచనాల మేరకు మాకు ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల గోనె సంచులు తీసుకురావాలి ఈ ఈ మాసంలో ఖరీఫ్లోకి. కానీ జాగ్రత్త పడి పొరపాటు జరగకూడదు, నాణ్యమైన గోతాలు సరఫరా చేయాలని చెప్పి ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల గోతాలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో కూడా మేము ఏర్పాటు చేశాం. చూసుంటారు మీరు, ఇందాక ఇక్కడ వాసు ఉన్నాడు రైతు, ఇందాక పలకరించా, వాసేనా నీ పేరు, యువకుడు. ఇందాక ఆ ధాన్యం అక్కడ రాసులు వేసినప్పుడు మేము పోయి అక్కడ తేమ శాతం ఎంత ఉందని చూసాం. నాకు నా అనుభవంతో, నేను రైతు బిడ్డనైనా కానీ రైతు నేను రైతులాగా పనిచేయలేదు కాబట్టి నాకు అంత అనుభవం ఉండకపోవచ్చు, అయినా కానీ నేను నమ్మకంతో చెప్పాను, ఇతంది ఖచ్చితంగా పదిహేను శాతం కన్నా లోపే ఉంది ఇతంది, ఈ రోజే కొనుగోలు చేద్దాం, రైతు సహాయ కేంద్రంలో చెక్ చేద్దామని. ఇందాక మేము చెక్ చేసాం, నీ శాంపుల్ ఎంత ఉందో తెలుసా నీకు? పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఉంది నీ శాంపుల్. ఇదే రోజు కొనుగోలు చేసి ఇదే రోజు నీకు ట్రక్ షీట్ జనరేట్ చేసి నీ ధాన్యం ఎప్పుడైతే మేము మిల్లర్ దగ్గర పంపిస్తామో రేపు మధ్యాహ్నం కల్లా, అంటే ఈ రోజు ప్రారంభమైతే రేపు మధ్యాహ్నం కల్లా నువ్వు తరలించేస్తే రేపు సాయంత్రం కల్లా నీ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం నీకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. పెద్దలందరూ కూడా వేదిక పైన ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ మనోభావాలు ఏ విధంగా మనం కలిసి ఉంటే ఒక కార్యక్రమం చేయగలుగుతామని చెప్పారు. రాజకీయంగా వాస్తవంగా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఒక బలమైన కూటమిగా నిలబడినప్పుడే మన ప్రభుత్వాన్ని, మన మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
చిన్న చిన్న భేదాభిప్రాయాలు తెచ్చుకోబాకండి. పై స్థాయిలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబడి కనీసం పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు ఆలోచించండి. దాని వెనక ఎంత లోతైన అవగాహన ఉందో మీరు అర్థం చేసుకోండి. అంధకారంలో నెట్టారు మనని. ఒక్క పరిశ్రమ రావడం లేదు, ఒక్క పెట్టుబడి పెట్టడం లేదు, ఒక ఉద్యోగం ఇప్పించుకోలేకపోతున్నాం. అందరూ కూడా వలసలకు వెళ్ళిపోయారు ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి. ఆ మార్పు రావాలి. దానికోసం మన ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టి ఖచ్చితంగా మన బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలైనా సరే మన కూటమి కనీసం కలిసి ఉంటేనే మనం రాష్ట్రానికి మేలు చేయగలుగుతామనే నమ్మకంతో ముందు ముందుకెళ్తున్నాం. ఈ యాభై ఒక్క లక్షల ధాన్యం మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలంటే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము జమ చేయాలి. పద్నాలుగు వేల కోట్ల రూపాయలకి యాభై రెండు వేల లారీలు, ట్రాక్టర్లు క్షేత్రస్థాయిలో పనిచేయాలి, ధాన్యం తరలించాలి. ఇందాక నేను చెప్పినప్పుడు ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల గోతాలు, గోను సంచులు దేనికోసం అంటే రైతాంగానికి త్వరలోనే అప్పచెప్పాలి. అదే కాదు, ఒకవేళ అకాల వర్షాలు వస్తే రైతాంగం అభద్రత భావంతో తక్కువ రేటుకి అమ్మకూడదు, దళారులకి మీరు పద్నాలుగు వందలకు పదహారు వందలకు అమ్మకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటిసారి మన దే రాష్ట్ర చరిత్రలో ఉచితంగా మీకు టార్పాలిన్లు కూడా ప్రతి రైతు సహాయ కేంద్రం నుంచి రైతాంగానికి ఈరోజు అందిస్తున్నాం ఉచితంగా. గత సంవత్సరం మేము యాభై శాతానికి ఇచ్చాం సబ్సిడీతోటి, ఈ సంవత్సరం మీకు ఉచితంగానే ఇస్తున్నాం. అందులో ప్రాధాన్యత ఎవరైతే పాపం కష్టపడతారో కౌలు రైతులు, కౌలు రైతులకి ఆ ప్రాధాన్యత ఇవ్వమని అధికార యంత్రాంగాన్ని అనుకోవడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసుతోటి ఈ ప్రాంతాల మీద జరుగుతున్న ఈ ప్రక్రియని మీ సొంత కార్యక్రమంగా మీరు భావించండి. ఒక పండుగ వాతావరణంలో మనం చేసుకోవాలి ఈ కార్యక్రమం. రైతు పడిన కష్టాలు, ప్రభుత్వం అందిస్తున్న ఈ నమ్మకం, ఈ రెండింటినీ మనం కలుపుకుంటే మన భవిష్యత్తే మన చేతిలో ఉంటుంది. సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు ప్రతి రైతు కుటుంబంలో ఆనందంతో ఒక చక్కటి భవిష్యత్తు ఉందనే నమ్మకం తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇక్కడ విచ్చేసిన మన రైతు సోదరులకు, మహిళా మనులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సమాచారం అందిస్తున్నాను. మీరు ఏదైతే మీరు ఏదైతే నమ్మకం నిలబెట్టారో, ఏ విధంగా మాకు ఓట్లేసి ఆ రోజున ఇంత భారీ స్థాయిలో మాకు మెజార్టీ ఇచ్చారో అది ఏనాడు కూడా మర్చిపోలేము. రుణపడి ఉంటాం. చేసే ప్రతి కార్యక్రమం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం. గ్రామాల అభివృద్ధి జరగాలి, రోడ్ల నిర్మాణం జరగాలి. ఇందాక చౌదరి గారు చెప్పినట్టు పోలవరం నిర్మాణం జరిగితేనే మన ప్రాంతంలో ఒక భరోసా తీసుకురాగలుగుతాం. బలరామకృష్ణ గారికి ఉన్న ఒక పట్టుదల, శాసనసభలో ఆయన ప్రతి అనేక సందర్భాల్లో ప్రతిరోజు ఆయన ప్రశ్నలు వేస్తూనే ఉంటారు ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకురావడానికి. ఇక్కడ వైద్య సేవలు కానివ్వండి, విద్యా